ప్రపంచంలో మొట్టమొదటి ATM ఎవరు కనిపెట్టారు? అసలు ఎలా పుట్టిందో తెలుసా? మనకి ఇప్పుడు డబ్బు అవసరమైతే ఏం చేస్తాం? ATM కి వెళ్తాం, రెండు నిమిషాల్లో డబ్బు చేతిలోకి వచ్చేస్తుంది. ఇది ఇప్పుడు మనకి చాలా సాధారణమైన విషయం. కానీ ఎప్పుడైనా ఆలోచించారా ఈ ATM అనే మిషన్ ఎప్పుడు మొదలైందని, దాన్ని ఎవరు కనిపెట్టారు, మొదటిసారి ఎక్కడ వాడారు? ఇవన్నీ చిన్న ప్రశ్నలు అనిపించొచ్చు, కానీ వాటి వెనుక ఉన్న కథ అసాధారణం. ఒక బాత్ టబ్ లో ఉన్న మనిషి ఊహతో మొదలై ప్రపంచాన్ని మార్చిన ఓ ఆవిష్కరణ కథ ఇది. తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. ఓ ఇంజనీర్ john shepherd-barron ఒక రోజు స్నానం చేస్తుండగా చాక్లెట్ వైండింగ్ మిషన్ లా డబ్బు ఇచ్చే యంత్రం ఉంటే ఎంత బాగుంటుందో అని ఒక ఆలోచన చేశాడు. ఆ ఆలోచన వెంటనే ఇంగ్లాండ్ లో ఉన్న బార్క్లేస్ బ్యాంక్ కి చెప్పారు. వాళ్ళకి ఆ ఐడియా బాగా నచ్చింది. కొద్ది నెలల్లోపే అంటే పంతొమ్మిది వందల అరవై ఏడు జూన్ ఇరవై ఏడున లండన్ లోని బార్క్లేస్ బ్రాంచ్ వద్ద ప్రపంచపు మొదటి ATM మిషన్ ని స్థాపించారు. కానీ అది కంప్యూటరైజ్డ్ సిస్టమ్ కాదు. మొదటి వాటిలో కార్డు వాడకం లేదు. బ్యాంక్ వాళ్ళు ఇచ్చే ప్రత్యేక కూపన్లు ATM లో వేసి ఒక్కసారి వెయ్యికి సమానమైన పది పౌండ్లు మాత్రమే తీసుకోవచ్చు. ఆ ATM లో మొట్టమొదటి వ్యక్తి డబ్బు తీసుకున్న వారు ఎవరంటే రెగ్ వార్నీ అనే బ్రిటిష్ టీవీ నటుడు. ఆ ఫోటో ఇప్పటికీ చరిత్రలో నిలిచిపోయింది. అసలు ATM అంటే ఏంటి? ATM అంటే ఆటోమేటెడ్ టెల్లర్ మిషన్. టెల్లర్ అంటే బ్యాంక్ లో కౌంటర్ దగ్గర డబ్బు ఇచ్చే ఉద్యోగి. ATM అంటే డబ్బులు ఇచ్చే ఆటోమేటెడ్ ఉద్యోగి లాంటిది. ఇది అలా పంతొమ్మిది వందల అరవై ఏడులో మొదలై తర్వాత పదేళ్లలోనే ప్రపంచ వ్యాప్తంగా పాపులర్ అయిపోయింది. కార్డ్ టెక్నాలజీ వచ్చింది, పిన్ నెంబర్, స్క్రీన్, బటన్స్ అన్ని మారాయి. అలానే మన భారతదేశంలో కూడా పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ముంబైలో హెచ్ఎస్బిసి బ్యాంక్ మొట్టమొదటి ATM ని తీసుకొచ్చింది. అప్పట్లో అది చూడడానికి కూడా ఒక అద్భుతం. ఇప్పుడు ప్రపంచంలో ముప్పై లక్షలకు పైగా ATMలు ఉన్నాయి. మొదటి ATM మిషన్ లండన్ లో ఇప్పటికీ ఉంది. జాన్ షెపర్డ్ బ్యారూన్ కి బ్రిటిష్ గవర్నమెంట్ నుంచి గౌరవ పురస్కారాలు కూడా వచ్చాయి. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఆయన మొట్టమొదటిగా ATM కి ఆరు అంకెల పిన్ నెంబర్ సూచించారు. కానీ ఆయన భార్యకు గుర్తు పెట్టుకోవడం కష్టమైంది కాబట్టి ఆయన నాలుగు డిజిట్స్ కి తగ్గించారు. ఇప్పటికీ మనం వాడే ATM పిన్ నెంబర్స్ నాలుగు డిజిట్స్ కి కారణం అదే. ఇవన్నీ ఏం చెప్తున్నాయంటే ఒక సాధారణ అవసరం ఒక మనిషి కొత్తగా ఆలోచించిన ఆ అవసరానికి పరిష్కారం ఇచ్చాడు. దాని ఫలితం ప్రపంచాన్ని మార్చేసింది. ఒక బాత్ టబ్ లో పుట్టిన ఆలోచన ఇవాళ ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనకు డబ్బు అందించే ATM లాగా మారిపోయింది. My dear మిత్రమా, మన దగ్గర ఏ చిన్న ఐడియా అయినా ఉండొచ్చు, అదే రేపు ప్రపంచానికి మార్గం చూపొచ్చు. అందుకే ఆలోచించు, ప్రయత్నించు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ వేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా Telugu Guru Talks channel కు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.